రాజశేఖర్ గారితో పాటు అసెంబ్లీలో కూర్చున్నాను. మళ్ళా జగన్మోహన్ గారితో పాటు అసెంబ్లీలో కూర్చోవడం కోసం తప్ప నాకు వేరే ఆలోచన ఏం లేదు. నాకు ఇక్కడ పెత్తనాలు ఏం చేయాలి లేదు. ఒక సామాన్య సేవకుడికి మాత్రమే పనిచేస్తాను. వాలంటీర్లు ఏ విధంగా సహాయం చేస్తాను మీకు, నేను ఒక పెద్ద వాలంటీర్ అనుకొని మీరందరూ సహాయం చేసి ఈ బూచేపల్లి కుటుంబానికి ఎప్పుడు ఆదరిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నాకు సుధాకర్ అన్న చెప్పి అన్ని వాస్తవాలే. రెండు వేల పద్నాలుగులో కానీ ఆ రోజు జగనన్న కనిగిరి ప్రాంతం కానీ మిగిలిన ప్రాంతాలు బొమ్మంటే నేను ఒకటే చెప్పా, అన్న నాకు ఈడ ఆదరించే ప్రా ప్రాంతము, నన్ను ప్రేమించే ప్రాంతం దర్శి ప్రాంతం తప్ప ఇంక వేరే లేదన్నా. నాకు సీట్ ఇస్తే నేను ఇదే ప్రాంతంలో నన్ను నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, నమ్ముకున్న కార్యకర్తల కోసం అండగా ఉండాలని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ గారి మీద యుద్ధం వల్ల చేసి సీట్ తెచ్చుకున్నాను. కొన్ని చిన్న చిన్న కారణాల వల్లతో ఓడిపోవడం జరిగింది. నేను ఎప్పుడు అధైర్యపడలా, గెలిచినా ఓడినా ఇక్కడే తెలుసుకోవాలి, ఇదే కాన్స్టిట్యున్సీ తెలుసుకోవాలి. రెండు వేల పద్నాలుగులో జరిగిన తప్పులు జరగకుండా రెండు వేల పద్నాలుగు శివప్రసాద్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు శివప్రసాద్ రెడ్డికి చాలా తేడా ఉంది. అందరు గమనించండి. అప్పుడు చాలా చిన్నవాడిని, రాజకీయ అనుభవం ఉన్నా లేకపోయినా కూడా ఇప్పుడు ఎంతకొంత సీనియర్లతో నేర్చుకున్నాను. జగన్తో పాటు పది సంవత్సరాలు నడిచాము, చాలా అనుభవాలు వచ్చినాయి. చాలా మంది వెనక వెన్నుపోట్లు పొడుస్తున్నారు, ఆయింట్లు పెంట్లు పూసుకుంటున్నాము, కట్లు కట్టుకుంటా ఉన్నాము. అయినా చాలా మంది అడుగుతున్నారు, ఈ కాన్స్టిట్యున్సీలో నువ్వు ఒక్కడవే కదా, నువ్వు ఒక్కడవే కదా, నీకు సహాయం చేసే నాయకులు ఎవరు లేరు. నేను ఒకటే మొదటి నుంచి నమ్ముకున్నా, నేను నా కార్యకర్తలు నమ్ముకున్నాను. నా కార్యకర్తలు నా నాయకులే నన్ను గెలిపిస్తారు. నాకు పక్క నుంచి వచ్చిన ఎక్స్ఎమ్మెల్యేలు వాళ్ళందరూ నాకు అవసరం లేదు. నేను నా కార్యకర్తలు నమ్ముకున్నాను, నా కార్యకర్తల కోసం నేను పనిచేస్తాను, నా నా కార్యకర్తలే నన్ను గెలిపిస్తారని చెప్పేసి నా కార్యకర్తల మీద నమ్మతో నమ్మకంతో విశ్వాసంతో ప్రేమతో నేను ముందుకు అడిగేస్తున్నాను. ఈ బూచేపల్లి శివప్రసాద్కి ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా జగన్ గురించి రెండే రెండు మాటలు. జగన్ ఈ రాష్ట్రంలో సుమారుగా ఎన్నో వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆయనతో పాటు ఓదార్పు యాత్రలో ఉన్నాను, పాదయాత్రలో ఉన్నాను. ఆయన మనస్తత్వం నైజం తెలుసు. ఏ పేదవాడు ఏ పేదవాడు ఇబ్బంది పడకూడదు, ఏ రైతులు ఇబ్బంది పడకూడదు. ప్రతి అక్కా చెల్లెళ్ళందరికీ, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ అండగా ఉండాలి. మనం చేసే పనులు మాత్రమే చెప్పాలి, అబద్ధాల మాటలు చెప్పకూడదు. చంద్రబాబు నాయుడు గారు లాంటి దగాకోడు అబద్ధాలు పోడు చూసి మొన్న జరిగింది రెండు వేల పద్నాలుగులో ఆయన ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయాడు, ఆయన్ని పీఠం నుంచి దించేశారు. మొన్న నేను చెవిడు అన్న ఉన్నప్పుడు అన్న రైతులు మొత్తం రైతు రుణమాఫీ అడుగుతున్నారన్న అంటే ఆయన నవ్వి, చంద్రబాబు నాయుడు చూసారా రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి అబద్ధాలు చెప్పాడు. కానీ మొదటి నుంచి నాన్నగారు నాకు నేర్పించిన పాట, ఒకసారి మాట ఇస్తే ప్రాణం ఉన్నంత వరకు మాట మీద నిలబడాలి తప్ప ఇంక వేరే ఆలోచన లేదు. నేను ఇచ్చిన మాట గతంలో ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాము. అదే నమ్మకంతో ఈ రాష్ట్ర ప్రజలందరూ జగనన్న ఇస్తే మాట మీద నిలబడతాడు, మాట ఇస్తే మాట మీద నిలబడతాడు కాబట్టి అదే విధంగా నన్ను నమ్ముతున్నారు. సుమారుగా రైతు భరోసా ద్వారా మనం సుమారుగా అరవై ఐదు వేల రూపాయలు దాకా వేస్తున్నాము. ఆల్మోస్ట్ అది కూడా రైతు రుణమాఫీ లాంటిదే కదా, అదే కన్సిడర్ చేయమని చెప్పేసి జగన్ చెప్పాడు. కానీ జగన్ ఒక మాట చెప్పాడు, నా శాయశక్తుల ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉన్నంత వరకు ప్రతి రూపాయి పేదవాళ్ళకి సహాయం చేయాలి, ప్రతి రైతుకు సహాయం చేయాలి, ప్రతి ఎస్సీలకి బీసీలకి సహాయం చేయాలని చెప్పేసి జగన్ ఒకటే చెప్తున్నాడు. అదేవిధంగా మొన్న అవ్వాతాతల ఇంటరాక్షన్ కూడా నేను చూసినప్పుడు చాలా ప్రేమగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా వెన్నుపోట్లు పొడుస్తున్నారు, వాలంటీర్ల వ్యవస్థ వద్దని చెప్పి ఏ విధంగా చెప్తున్నాడు, అవ్వాతాతలను ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ రాష్ట్రంలో జగన్ నాయకత్వంలో ఒక మంచి నాయకుడు, నాయకుడు అంటే ఎలా ఉండాలంటే జగన్ చూసి నేర్చుకోవాలి, ఎలా నాయకుడు అంటే ఎలా ఉండకూడదో చంద్రబాబు నాయుడు చూసి నేర్చుకోవాలి. మీరందరూ గమనించండి, ఈ రాష్ట్రంలో జగన్ వచ్చిన తర్వాత పేదవాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు, పేదవాళ్ళ సంక్షేమ పథకాలన్నీ బాగున్నాయి, రైతులందరూ బాగున్నారు, మహిళలందరూ బాగున్నారు, అందరూ కలిసిమెలిసి నేనందరినీ మిమ్మల్ని నమ్ముకున్నాను, మీరందరూ మంచి మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి నమ్ముకొని అదేవిధంగా గతంలో ఎంత మెజార్టీ వచ్చిందో అంతే మెజార్టీ నాకన్నా రెండు ఓట్లు ఎక్స్ట్రా చేవేడు భాస్కర్ వేయించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్.